హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియోలో అయితే వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే మేము ఎలా చేసుకున్నామో వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో నేను నిమర్జనం కూడా ఎలా చేసుకున్నాం అనేది అయితే పెట్టాము. ఒక త్రీ డేస్ అయితే మేము పూజ చేసుకున్న తర్వాత నిమజ్జనం అయితే చేసాము. సో వీడియో పూర్తిగా చూడండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
సుప్రీత సుప్రసన్న వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం. మీరు పూజ చేసినటువంటి అక్షరం చేయండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. పుష్పం తీసి మీ అమ్మవారికి ఇవ్వండి. గణపతి ప్రసాదం శిరస యజ్ఞేన యజ్ఞమ యజంత దేవాః స్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. గణపతిం యథాస్థానం ప్రవేశయామి శోభనార్థే. సంపీడ్యం పాపనాశనం ప్రణాయామితి సంప్రోక్యం ఋషి పరికల్పితం. సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిష్యాది పశుపాహ్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతా పూజాం కరిష్యే. తదేక ప్రతిమా శోధనం కరిష్యే.
ఆగు.
మధువాత అర్ధాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషధీ పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గణనాథ ఓం గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శరః పూజయామి. శ్రీ విఘ్నరాజాయ నమః. అలాగా ఆ పత్రిని గణపతి మీద ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. నమః ఓం ద్విముఖాయ నమః ఓం ప్రముఖాయ నమః ఓం సుముఖాయ నమః ఓం కృతినే నమః ఓం సుప్రదీప్తాయ నమః ఓం సుఖనిధయే నమః ఓం సురాధ్యక్షాయ నమః ఓం సురాఘ్నాయ నమః ఓం మహాయ నమః ఓం హ్రస్వగ్రీవాయ నమః ఓం మహో పిండి వంటలు చేస్తే పిండి వంటలు, పళ్ళు అన్నీ కూడా ఇలా దగ్గరగా పెట్టుకుని ఆ యొక్క కలశంలో నీళ్ళతోటి ఆ యొక్క కొబ్బరి చెట్ల మీద, అరటిపళ్ళ మీద ఉన్న దొరితే పరిశించామి. ఈసారి మళ్ళా ఉత్తరంతో నీళ్ళు ఈసారి అలా వదిలిపెట్టండి. మధ్య మధ్య ఇప్పటితోటి పూజా కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు మనం కథ శ్రద్ధగా వినే ప్రయత్నాన్ని చేద్దాం. కొట్టేసరికి ఒక్కొక్కరు కైలాసం దాటి ఎక్కడికో వెళ్ళిపడిపోతున్నారు. ఇలాగా ఏకాదశి తత్సర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సయాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్యయా ముఖేతయా చేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప. మూడు సార్లు పైకి ఎత్తి కింద పెట్టండి.
ముక్కవురా.
తత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః గణపతిం యథాస్థానం సమర్పయామి. శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. సంతోత్పున త్వచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిः. ఓం స్కందాగ్రజాయ నమః. స్కంధౌ పూజయామి. ఓం పారిజాస్తాయ వినాయక స్వామి నమః. ధూపమాఘ్రాపయామి. పైకి కింద పెట్టండి. ఓం అనండి. ఓం యజ్ఞేన యజ్ఞమయదంత దేవాః అన్యాసన్న తేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాసంత దేవాః. మూడు సార్లు ఎత్తి పెట్టండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవత. ఓం యజ్ఞేన యజ్ఞమయదంత దేవాః స్థాన ధర్మ చాలు. స్థాన ధర్మాన్ని ప్రథమాన్యాసన్న తేహనాకం మహిమాన సజంతే.
నీళ్ళు ఎక్కువ తెచ్చి.
కలిసి వచ్చింది, కలిసి వచ్చింది.
అయ్యగారు చెప్తాడు, వాళ్ళు అడుగురు.
మా ఇంద రాగున్నాం.
ఫోటో
ఫోటో తీయనంటది.
ఫోటో తీసుకుంటుంది తొందర.
వీడియో తీస్తున్నాను.
జై బోల్ అక్కడ
గణపతి బప్ప.
జై.
మమ్మీకి వెళ్ళిరా గ్యాస్ అవుతున్నాడు.
గణపతి బప్ప మోరియా అను. నా గణపతి అనరా, నా గణపతి. ఇగో ఫోటో దించినావా?
ఎందుకంటే
అక్క. పో. నేను ముట్టానా? నేను బెడ్ను ముట్ట.
కానా?
ఉమ్.